వెళ్ళే ముందు ఒకటి, సాధు సుందర్ సింగ్ గారు కరెక్ట్గా నలభై సంవత్సరాలు బ్రతికారు. పదిహేను సంవత్సరాల లోకంలో చెడిపోయిన ప్రతి అడ్డతిరుగుడు తిరిగాడు. క్రీస్తుని వ్యతిరేకించాడు, Bible ని కాల్చివేశాడు, క్రైస్తవులను కొట్టాడు పౌలులాగా. దేవుడు స్వయంగా దర్శించిన తర్వాత ప్రపంచానికి ఒక మాదిరి, ముఖ్యంగా భారతదేశానికి మాదిరి, దాంట్లో నార్త్ ఇండియాకి మాదిరి. పంజాబ్లో ఈరోజు క్రిస్టియానిటీ ఉందంటే సాధు సుందర్ సింగ్. మరి ఇరవై ఐదు సంవత్సరాలు సేవ చేశాడు. కనీసం ఇరవై ఐదు కంటే ఎక్కువ దేశాల్లో సాధు సుందర్ సింగ్ పేరు తెలుసు. నువ్వు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు? నీ సేవ ఎక్కడా? నీ విశ్వాసులు ఎక్కడా? నీ మందిరాలు ఎక్కడా? నువ్వు చనిపోతే పరలోకానికి వెళ్తావా? దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కొలది దేవుడికి నువ్వు లెక్క చెప్తావా? నీకు ఎంత సమయం ఇచ్చాడు? ఎంతమంది విశ్వాసాలను ఇచ్చాడు? నీకు ఎంత డబ్బులను ఇచ్చాడు? ఎంత ఇల్లుని ఇచ్చాడు? ఎంత మంచి కుటుంబాన్ని ఇచ్చాడు? ఎంత మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు? ఎంత మంచి వ్యాపారాన్ని ఇచ్చాడు? మనం దేవుడికి ఏమైనా మాదిరికరంగా ఉన్నావా? ఉండకపోతే నరకానికి వెళ్ళాల్సిన రోజు నీకే ఉంది. అన్యుల కోసం కాదు నరకం, క్రైస్తవుడు తప్పు చేస్తే నరకం అని నేను భావిస్తాను. కాబట్టి దయచేసి మీ పనులు మీరే కాదు, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే ఉన్నారు. ప్రభు చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నాలుగు గోడల మధ్యలో చేపలు పట్టడం కాదు, నదులలో పట్టండి, సముద్రాల్లో పట్టండి, అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగి రక్షించమని చెప్పాడు. నువ్వెంతమందిని రక్షించావు ఇప్పటి వరకు? నువ్వు ఎన్ని ప్రాంతాలకి వెళ్ళి ప్రార్థన చేసావు? ఎన్ని ప్రాంతాలకి వెళ్ళి సువార్త ప్రకటించావు? ప్రకటించకపోతే నీ జీవితం చీకటే, నీ ప్రయాణం నరకమే. కాబట్టి ఈరోజు మాత్రమే మనది, రేపు అనేది మనది కాదు. పౌలు గారు చెప్పారు, అయ్యో సువార్త ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది, సువార్త ప్రకటింపని ఎడల నాకు శ్రమ అన్నాడు. ఈరోజు నీకు వచ్చే శ్రమ ఎందుకు వస్తుంది? సువార్తను ప్రకటించకపోతే వస్తుందేమో తెలుసుకో. ఎన్ని రోజులు నామకార్థ క్రైస్తవ్యంలో ఉంటావు? ఎన్ని రోజులు నామకార్థంగా Bible పెట్టుకుని దాన్ని ఎప్పుడు ఓపెన్ చేసి లోపల ఉండే వాక్యాన్ని చదవు? దయచేసి ఈ రోజు నుంచైనా నువ్వు మారు మనసు పొందు. ఒకసారి నీకు వీలైతే పంజాబ్లోని లుధియానా దగ్గరలో ఉంటుంది సాధు సుందర్ సింగ్ గారి ఇల్లు, ఇరవై ఒక్క కిలోమీటర్లో, చండీగఢ్ నుంచి నైంటీ కిలోమీటర్స్లో ఉంటుంది. ఒకసారి విజిట్ చేయి. ఇక్కడ ప్రార్థన చేసుకుంటే మహా అద్భుతం. అసలు నాకే గూస్ బంప్స్, ఈ వెంట్రుకలన్నీ రోమాలన్నీ నిక్కబొడుచుకుంటున్నాయి ఇక్కడికి వస్తే. అంత పవర్ఫుల్ గాడ్. ఆయనకిచ్చిన దర్శనం మనకు కూడా ఇవ్వాలి, ఆయనకిచ్చిన భారమే మనకు కూడా ఇవ్వాలి. ఆయన చేసినట్టే మిషనరీగా మనం కూడా సువార్త పరిచర్య ఎందుకు చేయలేము? దయచేసి ఈ రోజు నుంచైనా ప్రియ క్రైస్తవుడా, ప్రియ క్రైస్తవురాలా, నామకార్థంలో ఉండబాకు, దేవుని వాక్యాన్ని ప్రకటించు. వాక్యాన్ని ప్రకటించకపోతే నాలుగు మాటలు చెప్పు, దేవుని మాటలు. నువ్వు మాట్లాడితే దేవుడు నీ ద్వారా మాట్లాడతాడు వాళ్ళతోటి. ఎంత పాపినైనా సరే, ఎంత పాపంలో ఉన్న శాపంలో ఉన్న వాళ్ళని విడిపించి నిలబెడతాడు. ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి వాళ్ళని పరలోకానికి చేరుస్తాడు. అసలు నువ్వే నోరు తెరిచి చెప్పకపోతే ఎవరికి ఆయన రక్షణిస్తాడు? నోటి మాటతోటి సమస్తాన్ని కలుగు చేశాడు. నిన్ను మాత్రం ఆయన చేతితో తయారు చేసుకున్నాడు. ఆయన కావాలనుకుంటే ఒకటేసారి అందరికీ సువార్త ప్రకటిస్తాడు. నువ్వేమైనా ప్రకటిస్తావేమోనని ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఈ రోజైనా ప్రకటిస్తావా? ప్రకటించు, లేదంటే నీ ప్రయాణం నరకమే. Thank you. Praise the Lord.